హాయ్ అండి, వరలక్ష్మి వంటలకి స్వాగతం. ఈరోజు గోరుచిక్కుడుకాయ పెసరపప్పు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. కూర గోరుచిక్కుడుకాయలు కడిగి ముక్కలు చేసుకొని పెట్టుకున్నాను. పెసరపప్పు నానబెట్టుకున్నాను. ఈ పెసరపప్పు ఒక గుప్పెడు చాలు. పచ్చి కొబ్బరి, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు, కొద్దిగా అల్లం ముక్క. దీంట్లో కొద్దిగా ఒక స్పూన్ ఉప్పు వేసి, కొద్దిగా పసుపు వేసి ఫస్ట్ పెసరపప్పు చిక్కుడుకాయలు ఉడకబెట్టుకుందాం. ఉడకబెట్టుకున్నాక కూర చేసుకుందాం అన్నమాట. అది ఇవి ఉడికిపోయినాయండి, వడేసుకున్నాను చిక్కుడుకాయలు. ఇగో పెసరపప్పు కూడా ఉడికినాయి. ఉల్లిపాయలు అవన్నీ సన్నగా తరుక్కున్నాను. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాం. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని ఒక స్పూన్ నూనె వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఆవాలు, మినప్పప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం పచ్చి పచ్చిశనగపప్పు, ఒక ఎండుమిరపకాయ. ఇవన్నీ అయిపోయిన తర్వాత కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి తరిగి పెట్టుకున్నవన్నీ దీంట్లో వేసేసుకుందాం. చిక్కుడుకాయలో ఫైబర్ ఉంటుంది. చిక్కుడుకాయ కూరలు అట్లాంటివి తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. పెసరపప్పు, పప్పులో కూడా విటమిన్స్ బాగుంటాయి. పెసరపప్పు కూడా సలవ చేస్తుంది. పెసరపప్పు అవి కలుపుకొని మనం ఎప్పుడన్నా కూరలు ఇట్లా వండుకుంటుంటే బాగుంటాయి. కొబ్బరి వేస్తున్నాం, కొబ్బరిలో కూడా గుడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది, టేస్టు బాగుంటుంది కూర. కొద్దిగా వేగినాక దీంట్లో కొద్దిగా మనం పచ్చిమిరకాయలు రెండు వేసాం కదా, కొద్దిగా కారం, ఎక్కువ వద్దు, కొద్దిగా కారం, కొద్దిగా జీలకర్ర పౌడరు, ఏపి పౌడర్ చేసుకున్న పౌడర్ ఇది, చిటికెడు పసుపు వేసి వేపుతున్నాం. వేసుకొని ఇప్పుడు ఇది ఉడకబెట్టి వడగట్టినవి చిక్కుడుకాయలు దీంట్లో వేసేసుకుందాం.
ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేద్దాము. ఇది ఉడకబెట్టుకున్న పెసరపప్పు వేసి దీంట్లో బాగా కలయతిప్పి, ఉప్పు అక్కర్లేదండి. ఉప్పు మనం చిక్కుడుకాయలు ఉడకబెట్టుకునేటప్పుడే ఉప్పు వేసాం కాబట్టి ఉప్పు అక్కర్లేదు. ఇట్లా బాగా కలయతిప్పుకున్నాక దీంట్లో పచ్చి కొబ్బరి వేసేద్దాం. పచ్చి కొబ్బరి మన ఇష్టం, ఎంతైనా వేసుకోవచ్చు. వేసి బాగా తిప్పి ఎక్కువ ఉడక అది ఎక్కువ ఉడకక్కర్లేదు కొబ్బరి. ఇది దింపబోయే ముందు మనం కొత్తిమీర వేసేసుకుందాం. అయిపోయింది కూర. చూసారా, పొడి పొడిలాడుతూ వచ్చింది. ఇది చిక్కుడుకాయ పెసరపప్పుతో కూర రెడీ. మీరు ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి.